ఉంది సుప్రీం ఆర్డర్స్ జంపింగ్ ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు అంతా చకచకా జరిగిపోతోంది సిచువేషన్ను గమనిస్తున్న గులాబీ పార్టీ కాంగ్రెస్ కూటికి చేరిన పది మంది బీఆర్ఎస్ శాసన సభ్యులపై వేటు పడడం ఖాయమన్న నమ్మకంతో ఉంది అంతేకాదు ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని కేడర్కు పిలుపునిచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సుప్రీం లో విచారణ తెల్లారే పిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు ఈ ఎపిసోడ్ అంతా చూస్తుంటే ఉప ఎన్నికలు అనివార్యమైన టాక్ వినిపిస్తోంది పరిస్థితులు కూడా అలాగే కనిపిస్తున్నాయి ఈ నెల ఇచ్చే తీర్పుతో మరింత క్లారిటీ రానుంది బీఆర్ఎస్ కు ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి అందులో బీఆర్ఎస్ గెలిచిన ఎమ్మెల్యేలు హస్తం చేరారు మొదట దానం నాగేందర్ ఆ తర్వాత వరుస మరో తొమ్మిది మంది కూడా కండువా మార్చేశారు దానం నాగేందర్ అయితే లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్ స్థానంలో కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేసి ఓడిపోయారు బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరి అనర్హత వేటు కోసం న్యాయ పోరాటం చేస్తూ వస్తున్న గులాబీ పార్టీ చివరకు సుప్రీం కోర్టు మెట్లు కూడా ఎక్కింది పార్టీ ఫిరాయి త్వరగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కు సూచించింది అత్యున్నత న్యాయస్థానం ఈ నెల పదో తేదీ వరకు సమాధానం చెప్పాలని స్పీకర్ను కోరింది తెల్లారే అసెంబ్లీ సెక్రటరీ నుంచి పిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీస్ లు అందాయి వాళ్ళు వివరణ ఇచ్చిన తర్వాత స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠగా మారింది మరోవైపు కేరళ హైకోర్టు కూడా ఎమ్మెల్యే పిరాయింపులపై స్పందించింది పార్టీ మారాలనుకునే వారు రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సూచించింది ఈ నేపథ్యంలో తెలంగాణ తెలంగాణలో పది స్థానాలకు ఉప ఎన్నికలు వస్తాయా అన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతోంది మరోవైపు గులాబీ బాస్ కేసీఆర్ ఈ మధ్య కీలక వ్యాఖ్యలు చేశారు కొడితే గట్టిగానే కొడతా అనడం వెనుక ఉప ఎన్నికలు రాబోతున్నాయనే సంకేతం ఉందా అన్నది హాట్ టాపిక్ అయింది గులాబీ నేతలు అయితే పది స్థానాలకు ఉప ఎన్నికలు ఖాయమన్న భావనలో ఉన్నారు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే బైపోల్స్ కు సిద్ధం కావాలని క్యాడర్ లీడర్లకు పిలుపునిచ్చారు కేసీఆర్ కూడా ఉప ఎన్నికలు ఖాయమని డిసైడ్ అయ్యారట అందుకే త్వరలో ప్రజాక్షేత్రంలోకి రావాలని భావిస్తున్నట్లు టాక్ ఈ బహిరంగ సభకు కూడా ప్లాన్ చేస్తున్నారు ఇదే విషయాన్ని జహీరాబాద్ భేటీలో చెప్పారు గులాబీ బాస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికలు వస్తే ఫలితాలు తమకి అనుకూలమని అంచనా వేస్తున్న గులాబీ నేతలు బైపోల్స్ కు సై అంటున్నారు గతంలో ఉప ఎన్నికలు వచ్చినప్పుడు తాము గెలిచిన పరిస్థితులను గుర్తు చేస్తున్నారు ఇక ప్రస్తుత పరిస్థితులు నాలుగు స్కీంలపై ఉన్న గందరగోళ వాతావరణం పరిశీలిస్తే కాంగ్రెస్ సర్కారుకు కష్టాలు తప్పవన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది ఇప్పటికే నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలు నెరవేర్చాలని గులాబీ నేతలు నిలదీస్తున్నారు అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఆందోళనలు చేస్తున్నారు కాంగ్రెస్ లో కూడా పాలన ఆందోళన శాతం మంది ఓటేశారు అందుకే ఈ సమయంలో ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి కాస్త కష్టమేనంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు అయితే ఉప ఎన్నికలు వస్తాయా రావా అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది ఓవైపు బిరాయింపు ఎమ్మెల్యేలు వివరణ ఇవ్వాల్సి ఉంది వాళ్ళ వివరణ తర్వాత స్పీకర్ స్పీకర్ ఎమ్మెల్యేల వివరణ ఆ తర్వాత సుప్రీం తీర్పు ఇవన్నీ వరుస క్లైమాక్స్ లో ఈ నెల పదిన ఏదో ఒకటి క్లారిటీ వస్తుందన్న భావన బీఆర్ఎస్ లో ఉంది ఇక వేటు తప్పదు బైపోల్స్ వస్తాయన్న ప్రచారం నెలకొన్న వేళ జంపింగ్ ఎమ్మెల్యేల దారెట్టు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి హస్తం గూటికి చేరిన పది మందిలో ఎక్కువ మంది సంతృప్తిగా లేరన్న టాక్ ఉంది ఒకరి కొందరు ఎమ్మెల్యేలు అయితే ఓపెన్ గానే తమ వాయిస్ వినిపిస్తున్నారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన హైడ్రాని వ్యతిరేకిస్తున్నారు అంతేకాదు తన ఇంట్లో కేసీఆర్ ఫోటో ఉంది ఉంటే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు పట్టాంచెరు ఎమ్మెల్యే గూడ మహిపాల్ రెడ్డి కూడా కేసీఆర్ ఫోటో బరాబర్ పెట్టుకుంటానంటూ తేల్చి చెప్పారు అయితే ఉప ఎన్నికలు వస్తాయన్న అంచనాతోనే ఇద్దరు ఎమ్మెల్యేలు కేసీఆర్ పై అభిమానం ఉందని చెప్పుకుంటున్నారన్న చర్చ జరుగుతోంది అయితే జంపింగ్ ఎమ్మెల్యే తిరిగి తెలంగాణ భవన్ వైపు చూస్తే బీఆర్ఎస్ చేర్చుకుంటున్నా అనేది కూడా ఇంట్రెస్టింగ్ గా మారింది పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఎట్టి పరిస్థితుల్లో తిరిగి చేర్చుకోవద్దని కేడర్ నుంచి కార్ పార్టీ అధిష్టానంపై ప్రెషర్ ఉందట ఉప ఎన్నికలు వస్తే గెలిస్తే గెలుస్తాం ఓడితే ఓడతాం కానీ నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని తిరిగి చేర్చుకోవద్దని క్యాడర్ పట్టుబడుతుందట దీంతో జంపింగ్ ఎమ్మెల్యేల పరిస్థితి గమ్మత్తుగా తయారైందట బైపాస్ వస్తే కాంగ్రెస్ పార్టీలో కూడా వాళ్లకు దక్కేలా లేదన్న చర్చ జరుగుతోంది ఫిరాయింపులపై సుప్రీం తీర్పు తర్వాత తెలంగాణ రాజకీయం ఎటువైపు టర్న్ తీసుకుంటుందో చూడాలి మరి ఎమ్మెల్యేల ఇష్యూ క్లైమాక్స్ చేరుతోంది సుప్రీం ఆర్డర్స్ జంపింగ్ ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు అంతా చకచకా జరిగి గమనిస్తున్న గులాబీ పార్టీ కాంగ్రెస్ కూటికి చేరిన పది మంది బిఆర్ఎస్ శాసనసభ్యులపై వేటు పడడం ఖాయమన్న నమ్మకంతో ఉంది అంతేకాదు ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని కేడర్ కు పిలుపునిచ్చారు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సుప్రీంలో విచారణ తెల్లారే పిరాయింపు ఎమ్మెల్యేలకు ఈ ఎపిసోడ్ అంతా చూస్తుంటే ఉప ఎన్నికలు అనివార్యమైన టాక్ వినిపిస్తోంది పరిస్థితులు కూడా అలాగే కనిపిస్తున్నాయి ఈ నెల పదిన సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుతో మరింత క్లారిటీ రానుంది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు సీట్లు వచ్చాయి అందులో బీఆర్ఎస్ టికెట్ పై గెలిచిన పది ఎమ్మెల్యేలు హస్తం గోటికి చేరారు మొదట దానం నాగేందర్ ఆ తర్వాత వరుస మరో తొమ్మిది మంది కూడా కండువా మార్చేశారు దానం నాగేందర్ అయితే లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేసి ఓడిపోయారు బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు కోసం న్యాయ పోరాటం చేస్తూ వస్తున్న గులాబీ పార్టీ చివరకు సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కింది పార్టీ పిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కు సూచించారు ఇచ్చింది అత్యున్నత న్యాయస్థానం ఈ నెల పదో తేదీ వరకు సమాధానం చెప్పాలని స్పీకర్ను కోరింది ఎల్ఆర్ఎ అసెంబ్లీ సెక్రటరీ నుంచి పిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు అందాయి వాళ్ళు వివరణ ఇచ్చిన తర్వాత స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠగా మారింది మరోవైపు కేరళ హైకోర్టు కూడా ఎమ్మెల్యే పిరాయింపులపై స్పందించింది పార్టీ మారాలనుకునే వారు రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సూచించింది ఈ నేపథ్యంలో తెలంగాణలో పది స్థానాలకు ఉప ఎన్నికలు వస్తాయా అన్న చర్చ పొలిటికల్ ఫ్లడ్ సర్కిల్స్ లో జరుగుతోంది మరోవైపు గులాబీ బాస్ కేసీఆర్ ఈ మధ్య కీలక వ్యాఖ్యలు చేశారు కొడితే గట్టిగానే కొడతా అనడం వెనుక ఉప ఎన్నికలు రాబోతున్నాయనే సంకేతం ఉందా అన్నది హాట్ టాపిక్ అయింది గులాబీ నేతలు అయితే పది ఉప ఎన్నికలు ఖాయమన్న భావనలో ఉన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే బైపోల్స్ కు సిద్ధం కావాలని క్యాడర్ లీడర్లకు పిలుపునిచ్చారు కేసీఆర్ కూడా ఉప ఎన్నికలు ఖాయమని డిసైడ్ అయ్యారట అందుకే త్వరలో ప్రజాక్షేత్రంలోకి రావాలని భావిస్తున్నట్లు టాక్ ఈ నెలాఖరులోగా బహిరంగ సభకు కూడా ప్లాన్ చేస్తున్నారు ఇదే విషయాన్ని జహీరాబాద్ కార్యకర్తల బయట చెప్పారు గులాబీ బాస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికలు వస్తే ఫలితాలు తమకి అనుకూలమని అంచనా వేస్తున్న గులాబీ నేతలు బైపోల్స్ కు సై అంటున్నారు గతంలో ఉప ఎన్నికలు వచ్చినప్పుడు తాము గెలిచిన పరిస్థితులను గుర్తు చేస్తున్నారు ఇక ప్రస్తుత పరిస్థితులు నాలుగు స్కీములపై ఉన్న గందరగోళ వాతావరణం పరిశీలిస్తే కాంగ్రెస్ సర్కారు కు కష్టాలు తప్పవన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది ఇప్పటికే నాలుగు హామీలు ఆరు గ్యారెంటీలు నెరవేర్చాలని గులాబీ నేతలు నిలదీస్తున్నారు